నమస్తే అమ్మా.
హరి ఓం తల్లి.
అమ్మ, ఈ నెల మనకి భాను సప్తమి రాబోతుంది. ఆ రోజు ప్రత్యేకత ఏంటి? మనం చేయవలసిన నియమాలు అంటే ఏమైనా ఉన్నాయా? ఇంకా ఎండాకాలం భాను సప్తమి నుంచి ఎండలు కూడా బాగా వస్తాయని అంటూ ఉంటారు కదా, దాని గురించి తెలుసు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సరస్వత్యై నమః. అమ్మ, భాను సప్తమి అంటే భాను అంటే అర్థం ఏంటంటే సూర్య భగవానుడు. అంటే సూర్య భగవానుడికి ప్రీతికరమైనటువంటిది అంటే ముఖ్యమైన రోజు ఏదంటే ఆదివారం. అంటే ఆదివారంతో కూడుకున్నటువంటి సప్తమి ఏదైతే ఉంటుందో, ఆదివారం నాడు సప్తమి వచ్చింది అంటే దాన్నే భాను సప్తమి అంటారు. అందుకే ఆదివారాన్ని భానువాసరే అంటారు.
ఇంకా సూర్యుడికి ప్రత్యేకత ఆదివారం.
సంస్కృత భాషలోని భానువాసరం అంటారు. అలాగే మనకి వారం మొదలయ్యేది కూడా అదే రోజు. అసలు అది మన సనాతన ధర్మం, హైందవ ధర్మం ప్రకారము మనకి ఆదివారం అనేటువంటిది చాలా ముఖ్యమైన రోజమ్మ. ఎందుకంటే అది సూర్య భగవానుడి రోజు. హైందవ సాంప్రదాయంలో అది చాలా ముఖ్యమైన రోజు, చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు ఎంత జాగ్రత్త, ఎందుకంటే చాలామంది ఇప్పుడు కాదు, సూర్య ఉపాసకులు ఎంతోమంది ఉన్నారు సూర్యుడిని ఆరాధిస్తూ. ఇప్పుడు ఈ మధ్యకాలంలోని నేను వినలేదు, చూడలేదు, కానీ మా పూర్వీకుల్లోని కావచ్చు చాలామందిలో నేను చూశాను, సూర్యుడు కనపడకపోతే వాళ్ళు భోజనం చేసేవారు కాదు, నీళ్లు కూడా ముట్టేవారు కాదు. సూర్యుడు లేకపోతే, కనిపించకపోతే సూర్యునికి నమస్కారం చేయందే ఏదీ చేసేవారు కాదు. ఎందుకంటే ప్రత్యక్ష దైవమే పరమాత్ముడు, ప్రత్యక్ష పరమాత్ముడు సూర్య భగవానుడు అనేది. చాలామంది ఉన్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మా వాళ్ళల్లో చాలామందిని చూశాను. అయితే ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలోని ఆదివారం వచ్చింది అంటే చాలా జాగ్రత్త వహిస్తారు.
ఆదివారం వచ్చిందంట.
ఆదివారం ఆ రోజు ఉల్లి వెల్లుల్లి లాంటివి తినరు. అంటే బ్రాహ్మణుల్లో నేను చెప్తున్నాను, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా ముట్టుకోరు. ఆ రోజు ఒంటిపూట భోజనం చేస్తారు. కొంతమంది పూర్తి ఉపవాసాలు ఉంటారు ఆదివారం నాడు. ఎందుకంటే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. అలాగే ఆరోగ్యానికి కావచ్చు, శక్తికి కావచ్చు, దేనికైనా సూర్యుడే అమ్మ. నీకు ఆరోగ్యం బాగాలేదనుకో, సూర్య నమస్కారాలు పెట్టుకున్నావు అంటే కనుక నీ ఆరోగ్యం బాగుపడుతుంది. ప్రతిరోజు ఏమి చేయనవసరం లేదు. సూర్యుడికి పొద్దున్నే సూర్యోదయానికి ముందు స్నానం చేసి, స్నానం సంధ్యలు పూర్తి చేసుకుని సూర్య భగవానుడికి నమస్కారం.
సూర్యుడు నమస్కారంతో తృప్తి చెందుతాడంట.
ఇంకా మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయినా కూడా సూర్యునికి సంబంధించి
అన్నీ కూడా పోతాయి. జాండీస్ చిన్నపిల్లలు పుట్టంగానే హాస్పిటల్లోని సూర్యుడి దగ్గర పెట్టండి అంటారు, అవునా?
ఎండలో పెట్టమని అంటారు. అవును.
అంటే 8 గంటల లోపు వచ్చేటువంటి, అంటే సూర్య ఉదయించే సమయంలోని వచ్చేటువంటి ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ కిరణాలతోని ఎన్నో అనారోగ్య సమస్యలు తీరుతాయి. కొంతమంది జాతకస్తులకి సూర్య నమస్కారాలు చేసుకోండి, సూర్యోపాసన చెయ్యండి అని ఎందుకు చెప్తారు అంటే, ఎటువంటి గ్రహదోషాలకైనా సరే, ముఖ్యంగా రాహుకేతువులు ఉంటాయి.
అంటూ ఉంటారు.
ఎందుకంటే నవగ్రహాలకి ఎవరమ్మా మూలమెవరు?
సూర్యుడు.
సూర్యభగవానుడే. ఈ సూర్యభగవానుడిని ఆరాధిస్తే ఈ 9 గ్రహాలు కూడా చాలా కంట్రోల్లో ఉంటాయన్నమాట. సూర్యుడు అంత ప్రభావం, ముఖ్యంగా 9 గ్రహాలతో ఈ రాహుకేతువులు. ఎందుకంటే ఇప్పుడని కాదు, ఎప్పుడైనా కూడా సమస్యలు ఎక్కువగా వచ్చేది, బాధలు ఎక్కువగా వచ్చేది రాహుకేతువుల వల్లే.
అవును.
ఈ రాహుకేతువు ప్రభావాలన్నీ కూడా తగ్గడానికి సూర్యభగవానుడే. అటువంటి సూర్యభగవానుణ్ణి ఆరాధించుకోవాల్సినటువంటి రోజు ఆదివారం అయితే, ఆ భానువాసరం రోజు వచ్చేటువంటి సప్తమి తిథి. అంటే సూర్యభగవానుడికి ఇష్టమైన తిథి, సూర్యభగవానుడు ఉద్భవించినటువంటి తిథి కూడా సప్తమి. అందుకే మనం రథసప్తమి అని చేస్తాం,
ఆ రోజు కూడా ప్రత్యేకత సూర్యుడు.
ప్రత్యేకం రథసప్తమి చేస్తాం. అంటే సూర్యుడికి ముఖ్యమైన తిథి సప్తమి అయితే, ఆదివారం కాబట్టి, భానువాసరం కాబట్టి అది.
అవును.
అందుకనే మన బ్రిటిషర్స్ ఏం చేశారు, మనని హైందవ ధర్మాన్ని, మన హైందవుల్ని దెబ్బ కొట్టడానికి వాడు వేసిన పెద్ద పన్నాగమే ఇది. మన పాశ్చాత్య దేశస్థులు ఇది వరకు మనకి ఆదివారం చాలా జాగ్రత్తగా ఇది చేసేవారు. ఇక్కడ వీళ్ళని ఎలా దెబ్బ కొట్టాలి భారతీయుల్ని, ఎందుకంటే జ్ఞానంలో కానీ ఐశ్వర్యంలో కానీ అన్నిటిల్లోని అద్భుతంగా ఉండేటువంటి వారు ఎవరయ్యా అంటే మన భారతీయులే. మన భారతీయుల్లోని అప్పట్లోని ఎక్కడ చూసినా ఏది కరువు కాటకాలు కానీ ఏది లేదు, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ధనధాన్యాలు అన్నీ అద్భుతంగా ఉండేవి, పాడి పంటలు. దెబ్బ కొట్టాలి. ఎక్కడి నుంచి జ్ఞానం వస్తుంది అంటే మొట్టమొదటిది తెలుసుకున్నారు. అందుకనే ఆదివారమే సెలవు పెట్టి ఆ రోజు హాలిడే అనేసరికి, సెలవు అనేసరికి జాలిడే అనుకుంటున్నారు. ఆ రోజు ముఖ్యంగా పాటించాల్సింది సూర్యోదయానికి ముందుగా నిద్ర లేవడం.
మనం చెయ్యంది అదొక్కటే ఇప్పట్లో ఈ రోజుల్లోని.
అవును.
ముఖ్యంగా ఆదివారం వచ్చిందంటే మరీ 9, 10 వరకు కూడా లేవరు.
లేదు. అంటే ఈ వారం అంతా బిజీ.
10, 11 ఈ వారమంతా అలసిపోయాం, స్ట్రెయిన్ అంటారు. కనీసం ఈ భాను సప్తమి రోజైనా పాటించాల్సింది ఏంటంటే సూర్యోదయానికి మునుపుగానే లేవడము.
హ్మ్.
ఆ రోజు చెయ్యకూడనిది ఏంటయ్యా అంటే మధుమాంసాలతో పాటు స్త్రీ సంబంధిత మ్యారిటల్ లైఫ్గా కూడా ఇవన్నీ ఏది చెయ్యకుండా నిష్ఠతో కనుక సూర్యుడిని ఆరాధించిన, ఏం చెయ్యకపోయినా పర్వాలేదు, ఆరాధించడం అంటే పూజలు చేసేయాలని ఏం లేదు, ఇవి చెయ్యకుండా ఉంటే చాలు.
హ్మ్. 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 హ్మ్.
ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉపవాసం ఉంటారు, లేదు అంటే కనీసం ఒక్క పూట ఒంటిపూట కూడా, అంటే ఇట్లా మసాలాలని ఇలాంటివి ఏమీ లేకుండా సాత్విక ఆహారాన్ని తీసుకుని, ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా సాత్విక ఆహారం. ఉల్లి వెల్లుల్లి వద్దంటే ఇంకా మాంసం ఇంకా ఇంకా చెప్పందే ఉంది.
అవును.
కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ రోజైనా అదొక డ్యూటీగా అయిపోయింది ఇప్పుడు. సండే వచ్చింది అంటే ఇంకా విపరీతంగా అవి తినకపోతే ఇంకా ఏమైపోతుందో, ప్రాణాలు పోతాయి అన్నట్టు చేసుకుంటున్నారు.
ఆ!
కానీ అస్సలు ఆ రోజు తినకూడదు
ఆ రోజు ముట్టుకోవద్దని ఈ నాన్ వెజ్‌కి సంబంధించి అంటూ ఉంటారు. ఆ రోజు.
అస్సలు.
అది.
సూర్యుని ఆగ్రహానికి గురి అవుతారు. ఈ సూర్యుని ఆగ్రహానికి ఎప్పుడైతే గురి అవుతారో ఆరోగ్య సమస్యలు వస్తాయి.
హ్మ్. ఓకే.
అందుకే ఈ రోజుల్లో విపరీతమైన ఆరోగ్య సమస్యలు, ఎక్కడ చూసినా ఎవరిని చూసినా అనారోగ్యమే.
హ్మ్.
అంటే ఇది పాటించినంత మాత్రాన్ని ఇంకా ఆరోగ్య సమస్య రాదా అంటే చిన్న చితక ఏదైనా వచ్చినా ఇంకా అది ఏమంటారు, జీవితకాలము మెడిసిన్స్ వాడాల్సినంత స్థితికి అయితే రాదు.
హ్మ్.
దానికి కూడా నాదే నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్. ఏం జరిగిందంటే మీ హ్మ్.
అంటే ఏమి జరిగింది అనే దానికంటే అమ్మ, నాకు యాక్సిడెంట్ అయింది ఒకటి, డైరెక్ట్ బ్రెయిన్కే తగిలింది.
ఓకే. హ్మ్.
ఆదివారమే జరిగింది అది కూడా.
ఆ!
ఆదివారం, శనివారము ఆదివారం కోమాకి కూడా వెళ్ళారు.
హ్మ్.
కానీ మనం సూర్యుడిని నమస్కరించుకోవడం, ఆరాధించుకోవడం వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏమీ కాకుండా నేను ఇప్పటికి కూడా ఏ మెడిసిన్ వాడను. అంత మేజర్ ఇష్యూ అయినా, నాకు కొన్ని సర్జరీస్ అయినాయి, మేజర్ ఇష్యూసే అయినాయి, మెడిసిన్ వాడాల్సిన అవసరం రావట్లే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పటికీ కూడా నాకు ఏదైనా హెల్త్ ఏదైనా కొంచెం తేడా అనిపించింది అంటే ఒకవేళ నేనేమైనా సూర్యునికి నమస్కరించుకోకపోయినా, అది నెగ్లెక్ట్ చేసినా వెంటనే భగవానుడు నాకు గుర్తు చేస్తాడు, పరమాత్ముడు. అంటే మేము ఇందులోనే ఉంటున్నాం కాబట్టి మాకు వెంట వెంటనే కూడా ఉంటాయి మా ఎఫెక్ట్లు
ఏది మనం కొంచెం ఇది చేసినా కూడా
ఏదైనా కూడా. అంటే ఇది చాలామందికి తెలియని విషయం, చాలామందికి తెలియని విషయము, సందేహం కూడా ఉందమ్మా. ఏంటంటే వీళ్ళు స్వాములు ఏదో చెప్పేస్తారు కానీ వాళ్ళకేం తెలుసు అని వాళ్ళు ఏదో మాట్లాడేస్తారు అనేటట్టు. నేను ప్రతిదీ ప్రాక్టికల్గా అనుభవించి అనుభూతి పొంది నేను చెప్తున్నా.
మనకి చెప్పడం.
ఈ మధ్యకాలంలో అంటే లేడీస్కి ఉండేటువంటి సమస్య గైనికల్గా చెప్తున్నాను నేను ఆ విషయము. అనుకోకుండా 20 days continue bleed problem వచ్చింది ఒక 2-3 years back. అది అర్థం కాలే. ఫస్ట్ అంతా మెడిసిన్ డాక్టర్స్ దగ్గరికి తీసుకువెళ్ళారు. అంటే ఇంకా ఎలా అయిపోయిందంటే ఇంకా కదలలేని స్టేజ్కి వచ్చింది. ఏంటి ఇలా జరుగుతోంది అని. అంటే మనది మనకి తెలుస్తుంది కాబట్టి నేను చెప్తున్నా, ఏ డాక్టర్స్ ఏమీ చేయలేకపోయారు. అదే సమయానికి నేనే కూర్చుని ధ్యానం చేస్తే అర్థమైంది. ఇంకప్పటి నుంచి మొన్నడు నేను చేసిన తప్పు నాకే తెలిసి వచ్చింది. అంటే మనం ఏమనుకుంటాం అంటే కొంచెం ముందుకెళ్ళాం అంటే ఏదో ఎదిగిపోయాము అనుకుంటాం. భగవంతుడి దగ్గర ఎప్పుడూ చిన్నవాళ్ళమే. అదే భగవత్ శక్తి. సూర్య నమస్కారం చేయటం లేదు కాబట్టి దీనివల్ల జరుగుతూ ఉండుండొచ్చు అని ఆ మొర్నాడు నుంచే సూర్య నమస్కారంతో పాటు నేను చేయాల్సిన ఏ సమయంలో అయితే ధ్యానం చేస్తే ఇది అవుతుందో అనేది, ఇంత 20 days నుంచి హాస్పిటల్కి తిరుగుతూ 1 month దాటిపోయిందమ్మా అప్పటికే.
మనకి అనిపిస్తుంది.
ఏ మెడిసిన్ వేసినా యూజ్ లేకపోయింది. మెడిసిన్ ఏమి ఇస్తారు, మెడిసిన్ కూడా లేదు. ఏంటి అసలు ఎన్ని రకాలు చేసినా కూడా కంట్రోల్ కావట్లేదు ఏంటి అన్నప్పుడు సూర్య ఆరాధన నమస్కారం చేసి సూర్యుడిని ధ్యానం చేయంగానే within 1 day I have recovered. ఇది వాస్తవికంగా జరిగింది.
అంత పవర్ ఉంటుంది సూర్యుడికి సంబంధించి మనం చేస్తూ ఉంటే.
అటువంటిది సప్తమి, భాను సప్తమి.
ఇంకా పవర్
అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నేను అనుభూతి చెందాను కాబట్టే అది అందరూ యూజ్ చేసుకుంటే ఎంతగానో ఉపయోగం ఆరోగ్యానికి ముఖ్యంగా.
మెయిన్
ఎందుకంటే అన్నిటికంటే ఐశ్వర్యం ఏదయ్యా అంటే ఆరోగ్యమే. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సూర్యుని యొక్క ఆరాధన ఆ రోజు ఇవి కొన్ని కొన్ని నియమాలు పాటించి, నువ్వు అక్కడ బరువులు మోసేది లేదు, కష్టపడేది ఏం లేదు,
జస్ట్ మనం ఒక నమస్కారం అంతే.
నమస్కారం పెట్టి ఈ చెయ్యకూడని పనులు, మధుమాంసాలు అటువంటివన్నీ మానేసి మనం నిత్యకృత్య యాజ్ it is మన పనులన్నీ మనం చేసుకోవచ్చు. పొద్దునే ఒక నమస్కారం పెడితే ఆనందపడిపోతాడు ఆయన. సూర్యోదయానికి ముందు లేవడం ఒక పెద్ద టాస్క్ అన్నమాట ఇప్పటి రోజుల్లోని.
అవును.
అదొక్కటి చేస్తే సూర్యోదయానికి మునుపే లేచి నమస్కరించుకుని ఆ రోజు గడిపితే అద్భుతమైన, అంటే ఇది చెప్పిన దానికంట ప్రాక్టికల్గా అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది.
ఇవన్నీ అనుభవం బాగుంటుంది.
చెప్పింది నిజంగా చెప్పినట్టు చేసుకుంటే అమ్మా, నేను 100% చెప్తున్నా, 100% రిజల్ట్ ఉంటుంది ఏదైనా కూడా.
ఓకే, చాలా చక్కగా తెలియజేశారు మాకు, ధన్యవాదాలు.
హరి ఓం తత్సత్.